అందరికీ శుభోదయం. కార్తీక మాస దీక్షల సందర్భంగా పరమేశ్వరుడు మనకిచ్చిన ఆదేశానుసారం అందరికీ విషయాన్ని లెటర్ ద్వారాగా, అక్షరాల ద్వారాగా తెలియజేసిన ఎవరు కూడా చూడట్లేదు, చూసి కూడా పక్క తోసేస్తున్నారని పరమేశ్వరుడు యొక్క నాకు అనిపించి ఇలా వీడియో ద్వారాగా రెండు విషయాలు తెలియజేయాలని. అంటే తెలియజేయడం దేనికోసం, అందరికీ విషయం అర్థమవుద్ది. పరిపూర్ణంగా చేసే పూజ ఏదన్నా ఉందంటే భగవంతుని పరిపూర్ణంగా కొలుస్తారని ఒక ఉద్దేశంతో ఈ విషయాలు మీ అందరికీ తెలియజేస్తున్నాం. అయినా సరే చూసి పక్కకు తోసేస్తారు నాకు తెలుసు, ఎందుకంటే చూసే అంత టైం ఎవరికీ లేదు. దేనికోసమో ఈ తాపత్రయాలు నాకు అర్థమవుతుంది. చూడండి, ఒక క్షణం ఐదు నిమిషాలు ఆలోచించండి, ఆగండి, మనసులో ఎక్కించుకోండి. ఎందుకు పూజలు చేయాలి కార్తీక మాసంలో, ఎందుకు పూజలు చేయాలి, ఎందుకు దీపాలు పెట్టాలి, ఎందుకు రకరకాల పాలు అభిషేకాలు ఇవన్నీ ఎందుకు చేయాలి? పరిపూర్ణమైన మనసుతో చేయ చేయకపోతే మీరు చేసే పూజలు, మీరు చేసే ఇవన్నీ కూడా అంతవరకు వెళ్ళం, పరమేశ్వరుని దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళం. కానీ అదృష్ట సారాంశం మనకి భగవంతుడు ఏదో ఇంటింటికి తిరిగి వ్యాపారం చేసుకున్నవాడికి కానీ, లేకపోతే రకరకాల వ్యాపారాలు చేయించే విధానం కానీ వచ్చి మనం ఒక అభివృద్ధికి వచ్చిన తర్వాత నా ఇంత గొప్పవాళ్ళు లేడనుకోవడం తప్ప పరమేశ్వరుని మీద ఎక్కడ దృష్టి పెట్టలేము. అది కూడా ఆయన అనుగ్రహం, అదృష్టం అంతే. ఆయన అదృష్టాన్ని ఎప్పటికన్నా నా విషయం తెలుసుకుంటాడని ఎవరో ఒకరిని తారసపరుస్తూ ఉంటాడు పరమేశ్వరుడు. ఒక యోగులను, మహానుభావులను, కాషాయదారులను, ఎవరో ఒకరిని ఒక భక్తి భావంతో ఉండేవాళ్ళని, దీక్ష చేసేవాళ్ళని మనకు అందుబాటులో తీసుకొస్తూ ఉంటారు. కానీ మనం చేసే పని ఏంటంటే వారిని సులభంగా చూడడం, వారిని పట్టించుకోకపోవటం, వారితో మా సంభాషించడానికి కూడా ఇష్టపడకపోవడం. అప్పుడు ఏమవుద్ది, పరమేశ్వరుడు ఇష్టపడే ప్రతి వస్తువులోనే ఉన్నా అన్నాడు కదా, ఆ విషయం మీకు తెలుసు. ఉన్నాడంట అంటారు, ఉపన్యాసాలు చెప్తాం, ఎవరు గొప్పగా మాట్లాడతాం. కానీ మన దాకా వస్తువులోకి మనం ఎవరికి ఆ గౌరవభావాన్ని ఇవ్వకుండా ముందుకు వెళ్తూ ఉంటాం. అంటే పరమేశ్వరుడు అన్ని వస్తువులను చూడనప్పుడు, చూసి చూడమన్నప్పుడు హుండీలో వంద రూపాయలు వేస్తాము, బయటకు వచ్చి ఎవరన్నా బాబా నాకు ఇది అని అడిగినప్పుడు పది రూపాయలు కూడా పది రూపాయలు కదా రూపాయి వేయడానికి కూడా చిల్లర లేదని మాట్లాడేస్తాం. మరి ఇంకెక్కడున్నది? హుండీలో వేసిన డబ్బులు దేవుడికి చెందుతాయి అంటే చెందకు చెందకపోవచ్చు. కానీ ఇక్కడ బయట వేసిన డబ్బులు మాత్రం ఖచ్చితంగా నువ్వు వేసే రూపాయి కూడా వాడు పది రూపాయలు అయితే ఒక టీ అన్నా తాగుతాడు.
ఆ వ్యక్తి. ఆ తాగినప్పుడు పరమేశ్వరుడు మనశ్శాంతి వచ్చినట్టే కదా. మరి అలాంటివన్నీ మాని మనం చేయవలసింది విషయ విషయం ఈ కార్తీక మాసంలో అన్నదానం అనేది చేయాలి. అన్నదానం అంటే ఏంటి? ఏదో చెట్టు కింద భోజనాలు పెట్టి అన్నదానం. ఇప్పుడు అన్నదానం తినేవాళ్ళు ఎవరు తింటున్నారు ఆలోచించండి. అందరూ మనవాళ్ళనే కాకేసుకుంటున్నాం. మనకి మళ్ళీ ఎలాంటి వాళ్ళని కాకేస్తున్నాం అంటే బాగా డబ్బున్న వాళ్ళందరికీ మేము పెట్టుకుంటున్నాం రెండుని కాకేసి పెట్టడానికే చూస్తున్నాం తప్ప లేనివాడు ఎవరున్నారో వాడికి ఇంటికన్నా పంపించి పెడదామనేది కూడా ఎవరికి లేదు. మరి ఇంకెక్కడ వస్తుంది పుణ్యం? మనం చేసే ఫలితం ఇంకెక్కడ వస్తుంది? కానీ ఫలితం రావాలనే కదా ఇవన్నీ చేసేది, లేకపోతే ఎందుకు నువ్వు ఎందుకు చేయాలి ఇవన్నీ అని పరమేశ్వరుడు కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ఈశ్వరతత్వం ఉంటుంది కాబట్టి ఆ ఈశ్వరతత్వం ఉన్న వ్యక్తి ఎవరున్నారో వారిని అందరినీ కూడా గుర్తించి వారికి ఏమి కావాలో అందించగలిగే శక్తి మనకు ఇచ్చాడు. ఎందుకంటే మనకు ఏదో వ్యాపారం ద్వారా గాను, వ్యవసాయం ద్వారా గాను, లేకపోతే రాజకీయం ద్వారా గాను మనకు ఎన్నో కల్పించాడు. మనం సుఖంగా కారులో తిరగడానికి, లేకపోతే సుఖంగా ఎవరిని ఆశించకుండా వెళ్ళడానికి, అప్పు చేయకుండా వెళ్ళడానికి ఆయన మనల్ని ఆశీర్వదించా ఉన్నాడు. ఎప్పుడన్నా సరే నన్ను చూస్తాడేమో నన్ను చూస్తాడేమో అని చూస్తున్నాడు. కానీ మనం మాత్రం అస్సలు ఎక్కడా చూడకుండా నేను నాది నా నా వల్లే నేను సంపాదించుకున్నాను అనుకుంటున్నాను. చిన్న మెదడులో ఉన్న చిన్న మెదడులో ఒక్క తలంటికంత నరాన్ని తప్పించాడు అనుకోండి పరమేశ్వరుడు, ఆలోచించండి. ఒక్క నరాన్ని తప్పించాడు అనుకోండి, ఏమైపోతాం ఏమైపోతాం ఆలోచించండి. మంచమే పడి కాలు చేయి లాగేస్తాం. ఆ తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరగడం ఎంత బాధ చూడండి, ఎంతమంది కష్టపడాలి చూడండి. కాబట్టి ఆలోచించండి. కార్తీక మాసం చేస్తున్నామంటే కాదు, కార్తీక మాసంలో దానం చేయండి. ఎవరికి అర్హత ఉన్న వాళ్ళకి చేయండి, ఎవరైతే అర్హులో వాళ్ళకి సాయం చేయండి, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి పట్టుకెళ్ళి తెలుసుకుని చేయండి. మీరు పట్టుకెళ్ళలేని లేని వెడల ఎవరైనా సాయం చేసే వాళ్ళు ఉంటే ఒక సంస్థలో ఎవరో పట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చి పంపించండి. అంతేగాని ఈ అన్నదానాలు, ఈ కుల అన్నదానాలు ఇవన్నీ కూడా అన్నదానం అవ్వదు కదా. ఇది నీ అహంకారం చూపించడానికి పెడుతున్నావు అంతే, కానీ ఇది మాత్రం నిజం కాదు అని పరమేశ్వరుడు చెప్తున్న మాట నేను చెప్తున్నాను మాత్రం మీరు ఏమనుకోకండి. ఇది పరమేశ్వరుడి ఆదేశానుసారంగా మీ అందరికీ తెలియజేయాలని ఆయన కోరుకున్నది ఏంటంటే, సాటి మనిషిలో ఏదైతే బాధ ఉందో ఆ బాధని నివారణ చేయగలిగే శక్తి ఎవరికైతే ఉందో వాడికి, మానవుడికి ఉంది. మంచి మాట చెప్పి కూడా వారిని ఆనందపరచవచ్చు. అలాంటి స్థితికి వెళ్ళమని పరమేశ్వరుడు ఈ కార్తీక మాసం దీక్ష ద్వారాగా తెలియజేయడం వల్ల మీ అందరికీ తెలియజేయాలని ఈ విషయం శ్రీకృష్ణ సుందర విజ్ఞానపీఠం చిత్రాడ పిఠాపురంలో కూడా ఉంది కాబట్టి, పిఠాపురం చిత్రాడ ఏకంగా కలిసే ఉన్నాయి కాబట్టి మేము పిఠాపురం అని చెప్తాం. పిఠాపురం విశ్వానంద భారతి దత్తస్వామి. హరి ఓం. జై శ్రీరామ్.